దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తున్నది, నీ హృదయము నాకు కావాలి. ఎందుకు కావాలంట? నా హృదయము చెడిపోయింది, చాలా చెడిపోయింది. ఇప్పుడు ఆ చెడిపోయిన హృదయముతో నేను దేవుని చూడలేను, దేవుని మహిమను చూడలేను, దేవుని పరలోక రాజ్యానికి నేను వెళ్ళలేను. ఇప్పుడు నా హృదయాన్ని నేను దేవునికి ఇచ్చి ఆ ఇచ్చిన హృదయమును నేను బాగు చేసుకోవాలి. మొట్టమొదటిగా దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం.
నరుల చెడుతనము
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు,
భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలో
వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి.
దేవునికి స్తోత్రం చెప్పండి. గొప్పలు చెప్పుకోవటం, గర్వంగా ఉండటం, దానివల్ల ఏమైందనంటే చెడుతనం అనేది హృదయంలోనికి వచ్చి హృదయం చెడిపోతుంది. హైదరాబాద్లో ఒక ఫ్యామిలీ ఉండేది, వాళ్ళకి పిల్లలు లేరు. ప్రభు సన్నిధికి ఎవరు రాకముందే వాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకునేవాడు. పిల్లల కొరకు రోదన చేశారు, కన్నీరు గార్చారు, ఎన్నో ఉపవాసాలు ఉన్నారు, దేవుణ్ణి నమ్మకాన్ని కలిగించారు. కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు వారి గర్భఫలమును తెరిచాడు. తెరిచి మంచి కుమారునిచ్చాడు. లేక లేక పుట్టాడు కదా. భార్యాభర్తలు ఇద్దరు కూడా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ పిల్లోడికి కాపలాగా ఉంటున్నారు. ఏడిస్తే వాళ్ళు ఏడుతున్నారు, అంత గారముగా పెంచుకుంటున్నారు. అంత గారముగా పెంచుకున్నప్పుడు రోజులు గడుస్తున్నాయి, చాలా రోజులు గడుస్తున్నాయి. ప్రార్థనకి ఈ సమయం అయిపోతుంది. అందరికంటే ముందు వచ్చేవాళ్ళు పిల్లలు లేనప్పుడు తన అవసరత కొరకు దేవుడు ఇచ్చాడు. ఇచ్చినాక ఎవరైనా ఏమ్మా ఇవాళ ఆదివారం వెళ్ళలేదంటే ఎక్కడ పిల్లడికి స్నానం చేయించలేదు, ఎక్కడక్క పిల్లోడికి బట్టలు వేయటం లేట్ అయింది, ఎక్కడక్క ఈరోజు వాళ్ళు లెగటం లేట్ అయింది, ఎక్కడక్క మీ బావగారు కొద్దిగా లేటుగా లేచాడు, మరి ఆయన టిఫిను భోజనము స్నానము అవన్నీ చదువుకొచ్చేసరికి ఈ యొక్క డంబికమైన మాటలు, కుమారుడితో పాటు ఆస్తి కూడా పెరిగింది, గొప్పలు. ఈరోజు అక్కాయి షాపింగ్కి వెళ్ళాం అక్కాయి, ఈరోజు మా ఆయన పుట్టినరోజు అక్కాయి, మంచి బట్టలు తీయటానికి వెళ్ళాం అక్కాయి, మరి ఆదివారం దేవుడి కోసం ఎదురు చూస్తాడుగా అంటే పనులు అవ్వట్లేదు అక్కాయి, పనులు. అది ఏమంటారు అంటే డాంబికము. అవసరం తీరిపోయినాక మనం డాంబికలు మాట్లాడతాం చూడు, ఏంటా నువ్వు మాట్లాడేది అంటాం. అంతకుముందు మన అవసరతను బట్టి దేవుని దగ్గర కన్నీళ్లు గారుస్తాం. మన అవసరతను బట్టి ఇదిగో రాత్రి తెల్లవారు ఉపవాసం ఉండి దేవునికి బ్రతిమలాడుకుంటాం. అసలు దేవా నువ్వు లేకపోతే నేను చచ్చిపోతామని ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు నమ్మాడు, నమ్మి నీకు అడిగింది ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నీ అవసరతను బట్టి, అందుకే దేవుడు నిన్ను ఆశీర్వదించాడంటే నీ మీద ఎక్కువ భారము కలిగి ఉంటుందని జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు పిల్లలు లేరు కనుక పెద్దలు కాడ వచ్చావు. ఇప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించాడు కనుక వాడిని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, ఇళ్ళని చూసుకోవాలి. బండల కాడ నువ్వు రావాలంటే నువ్వు టయాన్ని మేక్ చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ హృదయం ఎక్కడ చెడిపోయిందనంటే డాంబికమైన మాటలతో కుంటి సాకులు ఎదుక్కుని మరీ చెప్తూ ఉంటాము. దేవుని సమయాన్ని మనం దొంగిలిస్తామనే జ్ఞాపకం కూడా లేకోకుండా డాంబికమైన మాటలు పని అవ్వలేదనే తేలిక మాట. నిజంగా.